హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి హెయిర్కి హెన్నా అదంతా కూడా పెట్టుకుందాం అని చెప్పి. నేను హెన్నా పెట్టుకుని కూడా దగ్గర దగ్గర 2 మంత్స్ పైన అయితే అయిపోయింది. మా మావయ్య వాళ్ళ గృహప్రవేశం ముందు హెయిర్కి హెన్నా అదంతా కూడా పెట్టుకున్నాను. కంప్లీట్గా హెయిర్ అంతా కూడా గ్రే హెయిర్లో అయితే టర్న్అవుట్ అయితే అయిపోయింది. నాకు హెయిర్ అంతా కూడా గ్రే అయితే ఉండదండి, ఓన్లీ చెంపల దగ్గర అయితే బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ గ్రే హెయిర్ అనేది ఈ మధ్యన ఇంకా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా ఫైనల్గా హెన్నా పెట్టుకునే టైం అయితే వచ్చేసింది. సో ఇంకా హెన్నా ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే నైట్ టైం ప్రిపేర్ చేసేసుకుని మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ హెన్నాకి ఈ ఐరన్ ప్యాన్లో అయితే హెన్నా పౌడర్ అనేది వేసానండి. సో హెన్నాది పౌడర్ వేసేసుకున్న తర్వాత అందులో నేను లెమన్ జ్యూస్ అలాగే ఎగ్ అదంతా కూడా వేసుకుంటూ ఉంటాను. ఈ హెన్నాలో ఇప్పుడు నేను ఇక్కడ ఈ పెద్ద సైజు మనకి లెమన్ అయితే ఉన్నదన్నమాట ఇంట్లో, చాలా పెద్ద సైజు అయితే ఉన్నాయి. సో అందులో ఈ సైజే ఇంకా నాకు మీడియంగా ఉందని చెప్పి తీసుకున్నాను. ఈ లెమన్ అంతా వాడనులేండి, ఒక హాఫ్ లెమన్ అయితే వాడతాను. ఎగ్ వచ్చేసరికి తర్వాత రోజు నేను హెయిర్కి పెట్టుకుంటాను కదా హెన్నా, అప్పుడైతే అప్లై చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ లెమనే వేస్తాను. ఈ ఎగ్ అనేది తర్వాత రోజు అయితే వేస్తానన్నమాట. ఎగ్ అనేది కండిషనింగ్ గురించి అయితే వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. నేనైతే కంపల్సరీ యాడ్ చేసుకుంటూ ఉంటాను. అండ్ మనం హెన్నా ప్రిపరేషన్లో ఇలా లెమన్ అనేది వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా సరే మీ హెయిర్కి కొంచెం డాండ్రఫ్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, ఈ లెమన్ వేయడం మూలన ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతూ ఉంటుంది. సో చూసారు కదా, ఈ ఐరన్ ప్యాన్ అనేది ఓన్లీ హెన్నా గురించే ఇంకా తీసుకున్నాను అనమాట. హెన్నా ఎప్పుడన్నా సరే ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ ఐరన్ బాండీలో చేసామనుకోండి, కిలం అంటా ఉంటారు, బాగా పడుతూ ఉంటుందన్నమాట హెన్నా లోపలికి వెళ్ళి. సో ఇంకా కలర్ కూడా ఆబ్వియస్లీ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకా ఇలాగా మనం లెమన్ స్వీజ్ చేసుకున్నాం కదా, హాఫ్ లెమనే స్వీజ్ చేశానండి, పిక్కలతో పాటు వేసేసుకోవచ్చు. ఇంకో హాఫ్ అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఈలోగా ఇంకా స్టవ్ మీద టీ డికాషన్ అదంతా కూడా పెట్టుకున్నానండి. సో టీ డికాషన్ అదంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది. చాలామంది డికాషన్ అదంతా కూడా కొంచెం చల్లారిన తర్వాత హెన్నా అదంతా కూడా మిక్స్ చేస్తూ ఉంటారు. బట్ నేనేమో అలా మిక్స్ చేయను, వేడిగా ఉండేటప్పుడే మిక్స్ చేసేస్తూ ఉంటాను. ఎలాగో వెంటనే ఏం పెట్టుకోను కదా, ఓవర్ నైట్ అంతా సోక్ చేసేసుకున్న తర్వాత రోజు మార్నింగే కదండి పెట్టుకుంటాను. అందు గురించి అని చెప్పి వేడిగా ఉండేటప్పుడే ఇంకా ఇలాగా ఫిల్టర్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట డికాషన్ అదంతా కూడాని. మీ హెయిర్ లెంత్ అండ్ థిక్నెస్ బట్టి మీరు హెన్నా అదంతా కూడా పౌడర్ తీసుకోవడం అయితే మంచిది. సో, నాదైతే కొంచెం వాల్యూమ్‌గానే ఉంటది కాబట్టి ఇదైతే పర్ఫెక్ట్‌గా అయితే సరిపోతూ ఉంటుంది. సో, చూసారు కదా! ఇంకా టీ డికాషన్ అలాగే లెమన్ వేసి హెన్నాదంతా కూడా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసేటప్పుడే ఈ ఐరన్ ప్యాన్ నుంచి వచ్చే కిలం అదంతా కూడా హెన్నా లోపలికైతే వెళ్తూ ఉన్నది. చూస్తున్నారు కదా! చుట్టూరా ప్యాన్ అంతా కూడా బ్లాకిష్‌గా అయితే తయారవుతుంది. సో, ఇలా పైన మూత అదంతా కూడా పెట్టేసి ఓవర్ నైట్ అంతా కూడా మనం పక్కన పెట్టేయాలన్నమాట. సో, ఇప్పుడైతే నా హెయిర్ అదంతా కూడా చూపిస్తాను చూడండి. హెయిర్ అంతా కూడా బ్లాక్‌గానే ఉంటుంది గానీ, ఈ చెంపల పోర్షన్‌లో అయితే కొంచెం గ్రే హెయిర్ అదంతా కూడా బాగా కనిపిస్తూ ఉన్నది. ఈ మధ్యన వీడియోస్ అవన్నీ కూడా రికార్డ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం అదోలా అయితే అనిపిస్తూ ఉన్నది. సో, ఇదేమి ఏజింగ్ బట్టి అయితే ఏమి ఇప్పుడు ప్రస్తుత కాలంలో అయితే రావట్లేదండి. చిన్న పిల్లలకు కూడా హెయిర్ గ్రే హెయిర్ అనేది వచ్చేస్తూ ఉన్నది. సో, ఇంకా అదే ఇంకా చిన్న పిల్లలకొస్తే టెన్షన్ పడాలి గానీ ఇప్పుడు పర్వాలేదు. ఇంక లైట్ తీసేసుకున్నాననమాట. సో, ఎక్కువగా అయితే చెంపల దగ్గరే కనిపిస్తూ ఉంటుంది. హెన్నా అదంతా కూడా మిక్స్ చేసుకున్నానో లేదో కిచెన్‌లో ఉండి విపరీతంగా అయితే ఉక్కపోసేసిందండి. ఇంక వెంటనే ఇంక బెడ్‌రూమ్‌లోకి అయితే వచ్చేసి ఏసీ ఆన్ చేసేసుకున్నాను. సో, ఇక్కడ నయనకి ఏవో పిచ్చి పిచ్చి డాన్స్‌లు అవన్నీ కూడా వేస్తుంది చూడండి. ఇదైతే తర్వాత రోజు మార్నింగు. ఇప్పుడు హెన్నాదంతా కూడా ఎలా ఉన్నదో చూపిస్తాను చూడండి. కొంచెం కలర్ అదంతా కూడా చేంజ్ అయ్యింది కదా! హెన్నా ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అట్‌లీస్ట్ ఒక 8 అవర్స్ అన్నా సరే ఇలా సోక్ చేసుకుంటే చాలా మంచిది. సో, ఈ ఐరన్ బాండీకి ఉండేదంతా కూడా ఆ హెన్నా లోపలికైతే వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా! కొంచెం థిక్‌గా అయితే ఉన్నది. ఎలాగో ఇప్పుడు ఎగ్ అదంతా కూడా మిక్స్ చేస్తూ ఉంటాను కదా! నాకు హెన్నా కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్‌గా అయితే సరిపోతది. మరీ లూజ్ అయిపోయిందనుకోండి హెన్నా పెట్టుకునేటప్పుడు మరీ కారిపోతూ, కారిపోతూ ఉంటది. సో, ఎందుకన్నా మంచిదని చెప్పి నేను కొంచెం థిక్‌గానే పేస్ట్ అదంతా కూడా రెడీ చేసుకుంటూ ఉంటాను. సో, చూస్తున్నారు కదా! కార్నర్స్ నుంచి అలా తీస్తూ ఉంటే బ్లాకిష్ బ్లాకిష్‌గా అయితే కనిపిస్తూ ఉన్నది. అదంతా కూడా మంచిగా అయితే మిక్స్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత హెన్నా ఎప్పుడైతే పెట్టుకుంటానో హెయిర్‌కి దానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎగ్ అదంతా కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత నేను హెన్నా అదంతా కూడా తలకైతే పెట్టుకుంటూ ఉంటానండి. కొంతమంది ఎగ్ వేసుకునేటప్పుడు ఓన్లీ ఎగ్ వైట్ ఒకటే వేసుకుంటూ ఉంటారు. యెల్లో అయితే వేయరు. బట్ నేను మొత్తం హోల్ ఎగ్ అంతా కూడా వేసేసుకుంటూ ఉంటాను. ఎగ్ అనేది కండిషనింగ్ గురించే వేసుకుంటూ ఉన్నానండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదు. అండ్ ఇక్కడ చూసారు కదా! ఎగ్ వేసేటప్పటికల్లా నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అంతా కూడా వచ్చేసింది. మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశాను. అండ్ దాని తర్వాత హెన్నా అదంతా కూడా తలకి అప్లై చేసేసుకున్నానండి. హెన్నా అయితే పైనుంచి కింద వరకు హెయిర్ ఎంతవరకు ఉన్నదో అంతవరకు అయితే అప్లై చేసుకుంటాను. ఈసారి అయితే హ్యాండ్స్‌కి గ్లౌజెస్ అవన్నీ కూడా వేసుకోకుండా ఇంకా హెన్నా అయితే పెట్టేసుకున్నానండి. హ్యాండ్స్ చూస్తున్నారు కదా! ఎంత ఇదిగా అయితే అయిపోయినాయో హెన్నా కలర్ అదంతా కూడా హ్యాండ్స్‌కి అయితే వచ్చేసింది. తర్వాత రోజు అయితే నార్మల్ అయిపోతాయిలెండి. ఇంకా ఇలా పెట్టేసుకున్నాను. ఒక 1 ½ అవర్ పోయిన తర్వాత నార్మల్ వాటర్‌తో వాష్ చేసేసుకోవాలి. అండ్ తర్వాత రోజు అయితే ఇండిగో అయితే పెట్టుకోవాలి.
Like all you want to do is run.
Hear me out, hear me out.
And ఇక్కడ చూస్తున్నారు కదా, నయనక అయితే రీల్స్ చేద్దామని చెప్పి ఇక్కడ డాన్స్ అదంతా కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నది. ఎక్కువగా అయితే ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదండి, ఆ ట్రెండింగ్ సాంగ్స్కే డాన్స్ అదంతా కూడా చేయడం అయితే చాలా ఇష్టపడుతూ ఉంటదన్నమాట. నాకు కూడా చాలా ఇష్టం అండి డాన్స్ అదంతా కూడా. ఒక్కొక్కసారి అయితే తనతో సింగిల్గా చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అయితే ఇద్దరం కలిపి కూడా చేస్తూ ఉంటాము. సో రీల్స్ అవన్నీ కూడా చూడాలి అంటే నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మంచి మంచి రీల్స్ అవన్నీ కూడా అక్కడైతే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే Teju Creative Thoughts అని ఉంటుందండి. ఒకసారి వెళ్ళి అక్కడ చెక్అవుట్ చేసి ఫాలో చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టీవీలో సాంగ్ అదంతా కూడా పెట్టుకుని వాళ్ళు ఎలా డ్యాన్స్ చేస్తున్నారో అలా చూసి నేర్చుకుంటూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి అయితే ట్యాబ్లో చిన్న చిన్న షార్ట్ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ షార్ట్ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా చూసి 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 అలా కూడా నేర్చుకుంటూ ఉంటుంది. సో ఇంకా నేను స్నానం చేయడానికి కొంచెం టైం అయితే ఉన్నది కదండి, ఇంకా ఇక్కడ డ్యాన్స్ చేస్తుంటే సరే మీకు చూపిద్దామని చెప్పి ఇక్కడైతే షూట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది రవితేజ గారిది శ్రీలీలాది మూవీ అండి. మరి ఏ మూవీ నాకైతే ఆ పర్టికులర్గా ఐడియా లేదు, కానీ ఈ సాంగ్ అయితే చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నది. సో ఇంకా అందు గురించి అని చెప్పి నేర్చుకుంటాను మమ్మీ అని చెప్పేసి అన్నదనమాట. నేర్చుకున్న తర్వాత ఇది నేను తన్ని రెడీ చేసి చేయించిన రీల్ అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం గెటప్ అంతా కూడా చేంజ్ అయిపోయి ఇంకా అలా చేస్తూ ఉంటానన్నమాట. సో ఇంకా తనైతే డ్యాన్స్ నేర్చుకోవడం అయితే చాలా ఇష్టపడుతూ ఉంటుందండి. నాకు ఫ్రీ టైం దొరికిందనుకోండి, నేను రీల్స్ అవన్నీ కూడా తను చేస్తానంటే కొంచెం షూట్ చేస్తూ ఉంటాను. ఇదైతే తమన్నా గారి సాంగ్ అనమాట. ఇవన్నీ కూడా చూడాలంటే ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చూస్తే అదేం సాంగ్ అనేది మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే నేను షార్ట్స్లో కూడా పెడుతూ ఉంటాను. అంటే కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఉండలేని వాళ్ళు అయితే మిస్ అయిపోతూ ఉంటారు కదా, సో అందు గురించి అని చెప్పి వాళ్ళ కోసం యూట్యూబ్ షార్ట్స్లో కూడా ఇలాంటి సాంగ్స్ అవన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ దాని తర్వాత ఇంకా హెన్నా పెట్టేసుకున్నాను. అండ్ దాని తర్వాత రోజు ఇండిగో కూడా పెట్టేసుకున్నానండి. ఇండిగో పెట్టుకున్న రోజు ఇంకా నేను ఏమీ షూట్ చేయలేదు. ఇంకా దాని తర్వాత రోజు అనమాట. సో ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళి హెయిర్ కటింగ్ చేయించుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. హెయిర్ కింద చూసారు కదా ఎంత పలుచగా అయిపోయిందో, ఫ్రీజీగా అయిపోయిందండి. అండ్ స్ప్లిట్ ఎండ్స్ కూడా బాగా ఎక్కువగా అయితే వచ్చేసింది. ఎలాగన్నా సరే ఈ రోజు హెయిర్ కటింగ్ చేయించుకుంటే తర్వాత గ్రోత్ అదంతా కూడా మంచిగా ఉంటుంది కదా అని చెప్పి బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాను. ఈరోజు నేను బ్యూటీ పార్లర్కి వెళ్తుంటే ఇంక నయనక కూడా వస్తానన్నది, దానికి బోర్ కొడుతుందని సరే అని చెప్పి తీసుకుని వెళ్ళానమాట. ఇంకా మా ఏరియాలోనే ఉండే బ్యూటీ పార్లర్కి అయితే వచ్చానండి. సో ఇంకా ఆంటీ అయితే వేరే వాళ్ళకి ఫేషియల్ ఏదో చేస్తున్నారంట. ఇంకా ఆంటీ గురించి అయితే వెయిట్ చేస్తున్నాను. నియర్లీ 10 years నుంచి ఇక్కడే నేను ఏ సర్వీసెస్ కావాలన్నా సరే ఆ సర్వీసెస్ అవన్నీ కూడా చేయించుకుంటూ ఉంటానండి. చాలా ఇష్టం అనమాట.
ఇక్కడ అయితే సర్వీసెస్ అన్నీ కూడా మంచిగా అయితే చేస్తూ ఉంటారు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా అనిపిస్తూ ఉంటాయి. అండ్ నా హెయిర్ చూసారు కదా, బిఫోర్ హెయిర్ కటింగ్ ఏ విధంగా అయితే ఉన్నదో. హెయిర్ కటింగ్ అవుతునేటప్పుడు ఈ హెయిర్ అంతా చూస్తే అయ్యో అనిపిస్తూ ఉంటుంది. వన్స్ హెయిర్ కటింగ్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ చూసుకునేటప్పటికల్లా వావ్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా సరే హెయిర్ కటింగ్ చేయించుకునేటప్పుడు లెదర్, లేయర్ కటింగ్ ఇలాంటివన్నీ చేయించుకుంటూ ఉంటాను. చాలా రోజుల తర్వాత డీప్ you అయితే కటింగ్ చేయించుకున్నానండి. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా తీసుకున్నారు. 200 రూపీస్ అయితే చార్జ్ చేసి హెయిర్ అదంతా కూడా ఇంకా సెట్ చేసేసారనమాట. హెయిర్ సెట్ చేసేటప్పటికల్లా నాకు ఆటోమేటిక్గా హెయిర్ మనకి చూసేటప్పటికల్లా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా ఫేస్ కూడా చేంజ్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అలాగో హెయిర్ కటింగ్కి వచ్చాను కదా, పనిలో పని ఐబ్రోస్ కూడా షేపింగ్ చేయించుకుందాం అని చెప్పి ఇంకా ఐబ్రోస్ కూడా షేప్ చేయించేసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడతా.
హాయ్ ఫ్రెండ్స్, welcome back. ఇంకా పార్లర్ నుంచి అయితే వచ్చేసానండి. ఇంకా ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను కదా, జస్ట్ వచ్చి ఇంకా డ్రెస్ అదంతా కూడా చేంజ్ చేసేసుకుని ఇంకా ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను. ఇప్పటి వరకు హెయిర్ అదంతా కూడా కొంచెం లీవ్ చేసి ఇంటికి వచ్చేంత వరకు మా హస్బెండ్కి అండ్ నైనిక వచ్చింది కదా, నైనిక మధ్య నుంచి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసింది. నైనిక చూపించేంత వరకు ఇంకా ఉంచుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కూమ్ చేసేసుకుని ఇలా ప్లకర్ అయితే పెట్టేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ లెంత్ అదంతా కూడా కట్ చేయించుకోలేదు. కిందన ఏంటంటే బాగా తోకలు తోకల్లా కనిపిస్తూ ఉన్నది. కొంచెం నాకు అది నీట్గా సెట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా చేయించుకున్నాను అనమాట. సో చూసారు కదా, షార్ట్ వీడియో అయితే షూట్ చేశాను. సో షేప్ అయితే నాకు మంచిగా వచ్చిందండి. అండ్ ఇంకోటి ఏంటంటే హెయిర్ కటింగ్ చేయించుకున్న తర్వాత మామూలుగా కొంతమంది ఏంటంటే హెయిర్ సెట్ చేయించుకోరు కదా. సో నాకేంటంటే ఆ లుక్ అదంతా కూడా తెలియడం గురించి అని చెప్పి కంపల్సరీగా హెయిర్ సెట్ చేయించుకుంటూ ఉంటాను. సో హెయిర్ సెట్ చేయించుకునేటప్పుడు కల్లా మంచి లుక్ అయితే వచ్చిందనమాట. ఇలా అయితే ఒక 2 to 3 days అయితే ఉంటుంది. మళ్ళీ మనం హెయిర్ వాష్ కానీ ఆయిల్ అదంతా కూడా అప్లై చేసేటప్పుడు కల్లా మళ్ళీ మామూలుగా అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ అది ఇంకా సమ్మర్కి ఎలాగో ఊరు వెళ్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా హెయిర్ కటింగ్ అదంతా కూడా చేయించేసుకున్నాను. ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకున్నాను. ఫేషియల్ అవన్నీ కూడా ఏమీ చేయించుకోలేదండి. ఎలాగో ఇంకా అక్కడికి వెళ్ళామనుకోండి, అక్కడ విపరీతంగా ఎండలు, స్వెట్టింగ్ అదంతా కూడా ఉంటుంది కంపల్సరీ. ఇంకా చేయించుకున్న వేస్ట్ అని చెప్పి ఏదైనా సరే ఇంట్లో ఏదైనా ఫేస్ ప్యాక్ ఏమన్నా పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో అది హెయిర్ స్టైల్ ఎలా ఉన్నదో కూడా కింద కమెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో అదనమాట. నైన్కాకి ఏంటంటే హెయిర్ కింద కొంచెం కట్ చేద్దాం అనుకున్నాను. నా హెయిర్ కటింగ్ అయ్యేటప్పటికే మధ్యలో ఏమో దానికి బోర్ కొట్టేసి వాళ్ళ డాడీని పిలిచి ఫోన్ చేసి రమ్మన్నదనమాట. ఇంక మా హస్బెండ్ వచ్చి ఇంకా నైన్కని తీసుకుని వెళ్ళిపోయారు. సో అందు గురించి అని చెప్పి నైన్కకి కింద కొంచెం హెయిర్ కటింగ్ అన్నాను కదా, అది కూడా ఇంకేం చేయించలేదు అనమాట. సర్లే అని చెప్పి ఇంకా స్కూల్ జాయినింగ్ అవుతుంది కదా మళ్ళీని ఇంకా జూన్లోని, అంతకుముందు ఎప్పుడన్నా సరే కొంచెం కట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అప్పుడు మూడు ఎలా ఉంటుందో, ఈ రోజు మూడు అయితే కట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అప్పుడు మూడు ఎలా ఉంటుంది అని అనమాట. సో ఇంకా ఇప్పుడు టైం అయితే 8:30 అయితే అయ్యిందండి. సో ఇంకా భోజనం అదంతా కూడా చెయ్యాలి, లేట్ అయిపోయింది. సో అది ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఇదైతే దాని తర్వాత రోజు మార్నింగ్ అండి. ఇంకా కుకింగ్ చేయడానికని చెప్పి ఫ్రిడ్జ్లోంచి మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా బయట తీసి అయితే పెట్టాను.
సో చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసాను. మొన్న డీప్ ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లియర్ చేశాను కదా, ఐస్ అదంతా కూడాని. ఆ ముందంతా కూడా ఇలా మామిడికాయ ముక్కలు కానీ కొబ్బరికాయ ముక్కలు కానీ లేదు అంటే మేగడ అదంతా పెట్టేటప్పుడు కొంచెం మెత్త మెత్తగానే ఉండేది, ఇలా తీస్తే వచ్చేసేటట్టు ఉండేది అనమాట. ఆ ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లియర్ చేసి ఐస్ క్లియర్ చేసేటప్పుడు కల్లా చూస్తున్నారు కదా, రాక్లా అయితే అయిపోయింది. సౌండ్ చూస్తున్నారు కదా ఎంత గట్టిగా అయితే ఉన్నదో, అసలు ఏ ముక్కలు ఊడి రావట్లేదు. ఇంకోండి ఏమీ రావట్లేదు, అంత గట్టిగా అయితే ఉన్నది. ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి బయట తీసి అయితే పెట్టాను. ఇది కొంచెం నార్మల్ అయిన తర్వాత ఇంక ఈరోజు అయితే మామిడికాయ పప్పు చేద్దామని చెప్పి ఇంకోండి కందిపప్పు అదంతా కూడా నానబెట్టేసాను. ఇంకా నానిపోయింది. ఇంకా ఇప్పుడైతే పప్పు బాయిల్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో మామిడికాయ ముక్కలు వేసుకుని ఇంకొక విజిల్ రానిచ్చి అప్పుడు ఈరోజు మామిడికాయ పప్పు అనేది ప్రిపేర్ చేస్తాను. అండ్ ఇంకా ఈరోజు ఏంటంటే చామగడ్డలు అవన్నీ కూడా ఆల్రెడీ బాయిల్ చేసేసాను. సో ఇవైతే పావు కేజీ చామగడ్డలే ఉన్నాయి. యాక్చువల్లీ పులుసు చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఫ్రై చేసేసి అండ్ గుమ్మడొడియాలు ఒకటి ఉన్నాయన్నమాట, కొన్ని మొన్న ఫ్రిడ్జ్లో లోపల ఉన్నాయన్నమాట.
ఓపెన్ చేయి.
ఇప్పుడు గుమ్మడొడియాలు అవన్నీ కూడా వేయించేసుకుని ఇంకా తినేస్తాం అనమాట ఈరోజు లంచ్. సో ఇంక ఇప్పుడైతే ఇదంతా కూడా ఇందులో వేసేస్తున్నాను, కందిపప్పు అదంతా.
హెయిర్ కటింగ్ బాగుంది తేజ. నీకు ఎలా అనిపిస్తుంది? గుండు గీసినట్టుందా?
లేదు, బాగా పొట్టిగా చేయించేసుకుంటే బాగా బరువు తగ్గినట్టు ఉంటుంది, కానీ నేను మరీ ఎక్కువగా ఏం కటింగ్ చేయించుకోలేదు.
ఈసారి హెన్నా కూడా బాగా చక్కగా పట్టినట్టుంది హెయిర్కి.
హెన్నా అండ్ ఇండిగో రెండు పెడతా ఎప్పుడుని.
రెండుసార్లు తలస్నానం, మూడోసారి మళ్ళీ షాంపూ.
4 డేస్ తలస్నానం. హెన్నా పెట్టుకునే ముందు, ముందంటే ఆ ముందు రోజు హెన్నా రేపు పెడతానంటే ఈరోజు హెడ్ బాత్ చేస్తా.
ముందు కూడా చేయాలా?
అంటే డ్రై హెయిర్తో, నేను కలర్ గురించి పెట్టుకుంటున్నాను కాబట్టి డ్రై హెయిర్తో పెట్టుకుంటా. అదే హెన్నా కండిషనింగ్ గురించి పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది, వాళ్ళైతే ఆయిల్ హెయిర్ మీద అన్నా సరే పెట్టేసుకోవచ్చు.
ఓకే.
సో నేను హెన్నా పెట్టుకునే ముందు రోజు తలస్నానం చేస్తా.
హెన్నా పెట్టుకుంటా తర్వాత రోజు. ఆ తర్వాత రోజు ఇండిగో పెట్టుకుంటా. ఇండిగో పెట్టుకున్న తర్వాత రోజు అప్పుడు షాంపూ వాష్ చేస్తాను అనమాట హెయిర్.
మధ్యలో దురదలాగా ఏమి రాదా?
ఏం రాదు దురద.
బాగా చిగుళ్ళ దగ్గర అంతా బాగా వాష్ చేసుకుంటూ ఉండాలి.
అది నిన్న ఇండిగో అవన్నీ కూడా పెట్టుకుని, మొన్న పెట్టుకున్న ఇండిగో, ఇంకా ఈరోజు నిన్న ఏంటంటే షాంపూ వాష్ చేసేసుకుని ఇంకా నిన్న ఈవినింగే వెళ్ళి హెయిర్ అంతా కూడా ఇంకా కటింగ్ చేయించేసుకున్నా.
వాష్ కాదు, కటింగ్.
ఐబ్రోస్ కూడా
ఏది?
చేయించుకున్నాను కదా. నేను చేయించుకునే బ్యూటీ పార్లర్ లాంటివి అయితే నీ ఐబ్రోస్ అవన్నీ కూడా మంచిగా వస్తూ ఉంటాయి షేప్ చేసేటప్పుడు, ఒక వీడియో తీసుకుంటాను నీ ఐబ్రోస్కి అని చెప్పేసి అన్నదన్నమాట. ఆ ఆంటీ అయితే నాకు 10 years నుంచి అయితే తెలుసండి. నేను ఊరు వెళ్ళినప్పుడైనా సరే అసలు ఎక్కడా బ్యూటీ పార్లర్కి వెళ్ళను. ఈవెన్ హైదరాబాద్లో కూడా వేరే ప్లేసెస్లో కూడా వెళ్ళి ఇంకా హెయిర్ కానీ ఫేషియల్ కానీ ఏది ఐబ్రోస్ ఈవెన్ ఏమి చేయించుకోను. ఇంక ఈవిడి అవైలబిలిటీ లేకపోతే లేనట్టే ఉంటాను, ఉన్నది అంటే కంపల్సరీ ఈవిడతోనే చేయించుకుంటూ ఉంటాను. ఐబ్రోస్ చేయించుకోవడం కూడా దగ్గర దగ్గర ఒక 4 months 5 months ఒకసారి అంతే తగ్గిపోయింది.
ఇయర్లీ ట్వైస్ లాగా.
కోవిడ్కి ముందు అయితే కొంచెం చేయించుకునేదాన్ని, కానీ కోవిడ్ టైంలో ఇంకా మనకి బ్యూటీ పార్లర్స్ అసలు ఇలాంటివి ఏమి ఓపెన్ అయ్యి ఉండేవి కాదు కదా, అప్పుడు అలవాటు అయిపోయింది అనమాట. పోన్లే పెంచుకున్న బాగానే ఉంది కదా ఐబ్రోస్ అని చెప్పేసి ఇంకా అలాగా ఐబ్రోస్ పెంచేసుకోవడం అలవాటు అయిపోయింది. నాకు పెద్ద డిఫరెన్స్ ఏమీ అనిపించదు అనమాట. బట్ ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకుంటే స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం ఐస్ పైన అంతా కూడా నీట్గా అయితే ఉంటుంది అనమాట. నావైతే చిన్నప్పటి నుంచి కొంచెం థిక్గా ఉండే ఐబ్రోసే బాగుంటుంది. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఐబ్రోస్ నేను బెంగళూరులో చేయించుకున్నాను. అప్పుడు మా అక్క వాళ్ళకి పెళ్ళైన కొత్త అనమాట, ఇంకా 1 month కూడా అవ్వలేదు. ఫిబ్రవరిలో ఇంకా అక్కకు పెళ్ళయింది. మార్చ్లో నా ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బెంగళూరు వెళ్ళాను అనమాట. అప్పుడు ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండే బ్యూటీ పార్లర్కి తీసుకుని వెళ్ళి అప్పుడు ఫస్ట్ ఐబ్రోస్ చేయించుకున్నాను.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటప్పుడు, ఎలా అనిపించింది వాళ్ళు చేసినప్పుడు?
అప్పుడు ఎలా అనిపిస్తుంది, స్టార్టింగ్ కదా పెయిన్గానే ఉంటుంది, ఇప్పుడు పెయిన్గానే ఉంటుంది. రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చేయించుకునే వాళ్ళకి ఏంటంటే పెద్ద పెయిన్ ఉండదేమో, కానీ నేను చేయించుకోవడమే 4 monthsకి 5 monthsకి ఒకసారి చేయించుకుంటూ ఉంటాను కదా, కొంచెం థిక్గా అయితే ఎదిగిపోతూ ఉంటాయి. సో అయినా సరే పర్వాలేదు, అప్పుడు కొంచెం పెయిన్ వస్తూ ఉంటుంది వాళ్ళు పీకుతునేటప్పుడు. సో ఇంకా పర్లేదు, బేరబుల్లే ఇంకా.
సో వంట చేస్తూ పాత రోజులన్నీ గుర్తు చేసుకోవడం, ఎస్పెషల్లీ బ్యూటీ పార్లర్ సంబంధించిన విశేషాలన్నీ చెప్పడం.
ఏ నువ్వు చెప్పు, నేను ఎన్ని రోజులు వెళ్తాను బ్యూటీ పార్లర్కి?
బ్యూటీ పార్లర్ అంటే ఐబ్రోస్కి అదే 4-5 months 6 months పడుతుంది ఈజీగా.
ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అలాంటి ఏదైనా ఇంట్లో ఇంపార్టెంట్ ఫంక్షన్ అనేటప్పటికే నేను చేయించుకుంటా.
అంతకుముందు అయితే మంత్లీ వన్స్ వెళ్ళేది ఫ్రెండ్స్.
హెయిర్ కటింగ్ అయితే నేను పెళ్లి కాకముందు కూడా బాగానే చేయించుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడు యూ షేపే చేయించుకునేదాన్ని.
ఇయర్లీ వన్స్ అలా ఉంటుందేమో సుమారుగా.
ఏమో తెలియదు, అంత గుర్తులేదు. కానీ పెళ్ళి అయిన తర్వాత అయితే కొంచెం తగ్గించేసాను. ఎప్పుడు పెళ్ళి అయిన తర్వాత ఏంటంటే యూ షేప్ కాకుండా లేయర్ కటింగ్, ఫెదర్ కటింగ్ అవన్నీ ఉంటాయి కదా, అవి చేయించుకునేదాన్ని. ఇప్పుడు చాలా రోజుల తర్వాత యూ షేపే చేయించుకున్నాను. సో ఈరోజు మార్నింగ్ లెగిసిన తర్వాత ఇలాగ పోనీ అయితే వేసేసుకున్నాను. బాగుంది కదా, నాకు మంచిగా ఉంది. హెయిర్ సెట్ చేశారు కాబట్టి కొంచెం ఇంకా లుక్ బాగా కనిపిస్తూ ఉన్నది.
స్ప్రింగ్ లాగా ఎగురుతుంది హెయిర్.
ఇంకా దీని తర్వాత మళ్ళీ నార్మల్ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో మరి తెలీదు.
ఓకే,
యాక్చువల్లీ బ్యూటీ పార్లర్ లాంటివి అయితే ఫేషియల్ కూడా ఏమైనా చేయించుకో మంచిగాని, ట్యాన్ ప్యాక్ అవన్నీ వేసుకున్నాను.
చేయించుకుంటే బాగుంటుంది 3-4 డేస్. కాకపోతే ఏంటంటే మళ్ళా ఎండలకి వేడి ఉక్కపోతకి ఇబ్బంది,
ఎలాగో ఆంధ్ర అక్కడికి వెళ్ళామనుకోండి ఫుల్ ఎండలు ఉంటాయి, ఎంత చేయించుకున్నా వేస్టే. ఇంకా అందు గురించి అని చెప్పి చేయించుకుందాం అని అనుకోవట్లేదు. సో అదనమాట. ఫేషియల్ చేయించుకుంటే మంచిదే. ఏమన్నా ప్యాక్స్ ఏమన్నా ఇంకా ఇంట్లో వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. హోమ్ మేడ్ ప్యాక్స్ ఉంటాయి కదా, అవి ఏమన్నా న్యాచురల్గా అది.
అది బెటర్.
సో ఇంకో ఇప్పుడు పప్పు అదంతా కూడా ఇంకా కుక్కర్ పెట్టేయాలి. ఇంకా పప్పు బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా మామిడికాయ ముక్కలు అవన్నీ కూడా వేసి మామిడికాయ పప్పు అనేది చేసేస్తాము.
చామదుంపలు
సో చామగంటలు చూసారు కదా,
పార్లర్ విశేషాలు చెప్తూ చామదుంపలన్నీ తొక్కలు చేసింది ఫ్రెండ్స్.
ఒలిచేసాను. ఇంకా ఇవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఫ్రై చేసేస్తాను. ఇంకా అది బాయ్ ఫ్రెండ్స్.
పప్ప
కొంచెం
కొద్దిగా ఆయిల్ ఆయిల్ అది ఎలా ఉంది చూపించు, నచ్చిందా చూపించు.
ఆలివ్ ఆయిల్ ఈ మధ్యన వాడుతున్నాం ఆలివ్ ఆయిల్ కొంచెంగా. ఎంత చక్రి ఇది కాస్ట్?
680కి వచ్చింది. 740ది ఇదిగో ఇక్కడ ఉంటుంది,
ఎక్కడ తీసుకున్నావు?
ఇదిగో 749, 680కి మోర్.
ఎక్కడ తీసుకున్నావు? మోర్లో. గో ఆలివ్ ఆయిల్ వాడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. సరే ట్రై చేద్దామని చెప్పి ఇంకా తీసుకున్నాను.
200 ml 250 వెనక ఉంటుంది కింద.
ఇదా 250 ml, 229 grams అంట, గ్రామ్స్లో
okay okay, గ్రామ్స్లో 250 ml 749ది 680కి వచ్చింది.
అది.
ఓకే,
సో ఆయిల్ వేసాను కదా, ఆయిల్
ఎందుకు ఆయిల్ వేయాలి రీజన్?
కుక్కర్లోంచి పైకి వాటర్ అదంతా కూడా స్ప్లిట్ అవ్వకుండా ఉండడం గురించి అది.
లీక్ అవ్వకుండా.
వింటున్నారు కదా, మా వారికి వీడియో రికార్డ్ చేయమని చెప్పి ఫోన్ ఇచ్చానో లేదో ఆయన ఎన్ని డౌట్లు అడుగుతూ ఉన్నారో. మామూలుగా ట్రైపోడ్ స్టాండ్కే పెట్టుకుంటూ ఉంటాను కానీ ట్రైపోడ్ స్టాండ్కి పెట్టుకోవడం బద్ధకం వేసి ఆయన అయితే రికార్డ్ చేయమన్నాను. ఒక పక్కన వంట గురించి డౌట్లు అడిగేస్తూ ఉన్నారు, ఒక పక్కన నేను హెయిర్ కటింగ్ చేయించుకున్నాను కదా దాని గురించి కూడా డౌట్లు అడుగుతూనే ఉన్నారనమాట. మొత్తానికి ఇద్దరం అలా మాట్లాడుకుంటూ వంట అదంతా కూడా చేసేసుకున్నామండి. అండ్ ఇంకా ఈరోజు చేయించుకున్న హెయిర్ కటింగ్ అదంతా కూడా నాకు నప్పిందా అండి, ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్స్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching friends.